హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే sebaceous cyst పేషెంట్ యొక్క జర్నీ. Sebaceous cyst అనేది ఒక పెయిన్ఫుల్ సిస్ట్, అది స్కిన్ పైన వస్తుంది. ఏమవుతుందంటే స్కిన్ పైన అది స్వెల్లింగ్ ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది, సివియర్ పెయిన్ ఉంటుంది, సివియర్ డిస్కంఫర్ట్ ఉంటుంది. కొంతమంది కొంతమందికి జస్ట్ స్వెల్లింగ్ ఉంటుంది, పెయిన్ ఉండదు అనమాట. దీంట్లో అలోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది? అలోపతిలో ఏంటంటే దీనికి సర్జరీ తప్ప వేరే మార్గం అంటూ లేదు. సర్జరీ చేసినా కూడా సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. ఒక దగ్గర ఆ సిస్టమ్ తీసేస్తే అది ఇంకో దగ్గర రావచ్చు. ఆ టెండెన్సీ అనేది సర్జరీలో తీసేయలేరు. సర్జరీ అంటే ఏమంటున్నా అంటే మనం అలోపతి ట్రీట్మెంట్ అంటాం, వెస్ట్రన్ మెడిసిన్ అంటాం, ఇంగ్లీష్ మెడిసిన్ అంటాం, ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్, లేకపోతే ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్, ఇవన్నీ మనము కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం అన్నమాట. దీంట్లో సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. బట్ హోమియోపతిలో ఒక్క సర్జరీ, ఒక్క ఘాటు కూడా బాడీ పైన పడకుండా చాలా ఎక్సలెంట్గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. హోమియోపతిలో మనం త్రీ మేజర్ టాపిక్స్ చెప్తాం అన్నమాట. ఒకటి ప్రివెన్షన్, క్యూర్, రిలీఫ్. క్యూర్ అంటే ఏంటంటే ఆ డిసీజ్ని కంప్లీట్గా బాడీలోంచి తీసేయడం, నార్మల్ చేయడం. హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఈ sebaceous cyst ని వితౌట్ సర్జరీ కంప్లీట్గా బాడీలోంచి తీసేయచ్చు. తీసిన తర్వాత కంప్లీట్గా ప్రివెంట్ చేయొచ్చు. ఓకే, మళ్ళీ మళ్ళీ రాకుండా. మోస్ట్ ఆఫ్ the people ఏమవుతుందంటే ఒక దగ్గర sebaceous cyst తీసేస్తే ఇంకో దగ్గర వస్తుంది, లేకపోతే ఇంకో ఫామ్లో వస్తుంది అనమాట. సో ఈ ఏదైతే ఈ యాబ్సెస్ ఫార్మేషన్ టెండెన్సీ ఉందో ఆ యాబ్సెస్ ఫార్మేషన్ టెండెన్సీని హోమియోపతిలో ట్రీట్మెంట్ చేయొచ్చు, అంటే ప్రివెంట్ కూడా చేయొచ్చు అనమాట. అదేవిధంగా రిలీఫ్. రిలీఫ్ అంటే మనం కంప్లీట్గా తగ్గించలేం, కొంచెం సిమ్టమ్స్ మాత్రం తగ్గించచ్చు. బట్ sebaceous cyst కేసులో రిలీఫ్ అనేది ఉంది, కంప్లీట్ క్యూర్ ఉంటుంది. ఎందుకంటే నేను ట్రీట్ చేసిన almost all sebaceous cyst maybe ninety nine point nine nine percent కంప్లీట్గా క్యూర్ అయ్యాయి అనమాట. సో రిలీఫ్ అనేది దీంట్లో అప్లికబుల్ కాదు. సో ఇప్పుడు మనం ఒక పేషెంట్ జర్నీని చూద్దాం. ఆ పేషెంట్ సిక్స్టీ ఇయర్స్ పేషెంట్ నా దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి ఫొటోస్, మిడిల్ ఆఫ్ the ట్రీట్మెంట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నెక్స్ట్ పేషెంట్ ఏం చేయాలి. సో ఒక్కసారి క్యూర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటే పేషెంట్ ఏం చేయాలి, నేనేం చేయాలి అనేది మనం క్లియర్గా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూద్దాం. Sebaceous cyst పేషెంట్ క్యూర్ అయిన తర్వాత, ఒక్కసారి sebaceous సిస్ట్లో పేషెంట్ క్యూర్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం రెండు చూద్దాం. ఒక పేషెంట్కి ఎలా క్యూర్ అయింది sebaceous cyst పిక్చర్స్ అన్ని చూపిస్తాను. దాని తర్వాత పేషెంట్ ఏం చేయాలి, ఒక్కసారి క్యూర్ అయిపోయిన తర్వాత పేషెంట్ ఏం చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉన్నట్టు ఏం చేయాలని క్లియర్గా చూద్దాం. టాపిక్ పోయే ముందు మనం కొంచెం బేసిక్స్కి వెళ్దాం. అసలు sebaceous cyst అంటే ఏంటి? సో మనకు స్కిన్లో త్రీ లేయర్స్ ఉంటుంది. ఫస్ట్ లేయర్ని, పైన లేయర్ని ఎపిడర్మిస్ అంటాం, మధ్యలో లేయర్ని డర్మిస్ అంటాం, కింద లేయర్ని హైపోడర్మిస్ అంటాం. ఓకే, ఇక్కడ చూడండి స్కిన్ స్ట్రక్చర్ ఇది. మనం స్కిన్ కట్ చేస్తే లోపల ఇలా ఉంటుంది. ఇది ఎపిడర్మిస్, ఇది డర్మిస్. హైపోడర్మిస్ ఇవ్వలేదు, ఎందుకంటే అది మనకు ఈ టాపిక్కి ఇంపార్టెంట్ కాదు కాబట్టి దీని కింద హైపోడర్మిస్ అనేది ఉంటుంది.
ఇక్కడ చూసారా, ఇది హెయిర్ షాఫ్ట్ అనమాట. హెయిర్ షాఫ్ట్లోకి ఇది ఒక మజిల్, మనకు హెయిర్ ఇట్లా లేస్తుంది చూసారా, అది ఎందుకు లేస్తుంది అంటే ఈ మజిల్ కాంట్రాక్షన్ వల్ల. ఇది మనకి ఇంపార్టెంట్ కాదు, బట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఒక white structure, pear shape structure ఉంది చూసారా, దీన్ని ఏమంటామంటే సబేషియస్ గ్లాండ్ అంటాం. ఈ సబేషియస్ గ్లాండ్ అనేది ఇక్కడ చూడండి, డైరెక్ట్గా ఈ హెయిర్ ఫాలికల్లోకి ఓపెన్ అయింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్కిన్ పై కూడా ఓపెన్ అవుతుంది. రెండు రకాలుగా పాసిబుల్ ఉంటుంది. ఈ సబేషియస్ గ్లాండ్ అనేది ఏం చేస్తుందంటే సీబమ్ అనే ఒక పదార్థాన్ని సెక్రేట్ చేస్తుంది. సీబమ్ అంటే ఏం లేదు, మనకు కొంతమందికి ఫేస్ ఆయిలీగా ఉంటుంది చూసారా, దాన్నే సీబమ్ అంటాం అనమాట. మన స్కిన్ పైన వచ్చే ఆయిల్ని సీబమ్ అంటాం. అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ సబేషియస్ గ్లాండ్ నుంచి వస్తుంది. ఈ ఆయిల్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, సీబమ్ అనేది ఇంపార్టెంట్. అది ఏం చేస్తుందంటే మన స్కిన్ డ్యామేజ్ కాకుండా మాయిస్ట్గా పెడుతుంది. అదేవిధంగా స్కిన్లోకి మైక్రో ఆర్గానిజం, బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏవి ఎంటర్ కాకుండా కాపాడుతూ ఉంటుంది అనమాట. అట్లా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, యాంటీ మైక్రోబియల్ ఫంక్షన్స్ చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అవన్నీ మనకి ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ సీబమ్ అనేది సెక్రేట్ అవుతుంది. ఇది ఎక్కడ ఉంటుంది ఈ గ్లాండ్ అంటే డర్మిస్లో ఉంటుంది అనమాట. డర్మిస్ అంటే మిడిల్ లేయర్లో ఉంటుంది. ఈ గ్లాండ్ ఉన్న తర్వాత ఏం జరుగుతుంది, ఒక్కొక్కసారి ఈ గ్లాండ్ ఏమవుతుందంటే ఇన్ఫెక్ట్ అవుతుంది. అది ఎలా ఇన్ఫెక్ట్ అవుతుందో చూద్దాం. ఇక్కడ చూసారా, డక్ట్ అనేది బ్లాక్ అవుతుంది. డక్ట్ అంటే ఏంటంటే ఈ గ్లాండ్లో నుంచి స్కిన్ పైకి వచ్చే ఒక పైపుని మనం డక్ట్ అంటాం అనమాట. ఇక్కడ చిన్న డక్ట్ లాగా ఉంది చూడండి, ఇది బ్లాక్ అయిపోతుంది. ఒక్కసారి బ్లాక్ అయినప్పుడు ఏమవుతుందంటే లోపల సీబం అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది కానీ బయటికి పోదు. అప్పుడు ఏమవుతుందంటే ఈ స్కిన్ పైన ఇలా కనిపిస్తుంది అనమాట, లోపలంతా ఇలా అయిపోయి దీన్ని సిస్ట్ అంటారు. ఎప్పుడైతే ఇది ఇన్ఫెక్ట్ అయిపోతుందో అది యాబ్సెస్ లాగా మారుతుంది అనమాట. ఎప్పుడైతే అది యాబ్సెస్ అవుతుందో పెయిన్ఫుల్గా మారుతుంది. డక్ట్ బ్లాక్ వల్ల sebaceous cyst కానీ లేకపోతే sebaceous abscess కానీ ఫామ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏముంటాయి, ఎక్కడ వస్తుంది ఇది మెయిన్గా అంటే నెక్ దగ్గర కానీ, లేకపోతే ఫేస్ పైన కానీ, స్కాల్ప్ పైన కానీ, అంటే తల పైన కానీ, లేకపోతే ట్రంక్ మన బాడీ పైన కానీ, లేకపోతే స్కాల్ప్ ఫేస్ పైన ఇవన్నీ వస్తుంది అనమాట. వేరే ప్లేస్లో కూడా రావచ్చు, మెయిన్గా ఈ ప్లేసెస్లో వస్తుంది. ఎప్పుడైతే ఇది చాలా ఎన్లార్జ్ అయిపోయి ఇన్ఫెక్ట్ అయిపోతుందో అదేమవుతుందంటే చాలా పెయిన్ఫుల్గా టెండర్గా మారుతుంది. దీన్ని ఎలా గుర్తుపట్టాలి, ఇక్కడ ఒక బొమ్మ ఇచ్చాను చూడండి, బాగా స్వెల్లింగ్ వస్తుంది. స్వెల్లింగ్ మధ్యలో ఒక డాట్ ఉంటుంది అనమాట. ఈ డాటే ఆ sebaceous cyst ఓపెనింగ్ బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోయింది కాబట్టి ఆ బ్లాక్ అనేది లోపలికి వెళ్తుంది, చిన్న డింపుల్ వస్తుంది, దాని చుట్టూ స్వెల్లింగ్ వస్తుంది. ఎందుకంటే చుట్టూ ఈ సీబమ్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, అది ఇన్ఫెక్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఉంటుంది sebaceous cyst కానీ లేకపోతే sebaceous abscess కానీ. నెక్స్ట్ ఏమంటే దీంట్లో నుంచి చీజీ ఫౌల్, ఏదైతే ఫౌల్ స్మెల్లింగ్ సెమీ సాలిడ్ బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడైతే సీబమ్ అనేది గడ్డగట్టిపోతుందో లోపల అది స్లోగా బయటకు వస్తుంటుంది, థిక్ పేస్ట్ లాగా ఉంటుంది అనమాట. చాలా ఫౌల్ స్మెల్ అంటే చాలా దుర్వాసన వస్తుంది, చాలా చెత్త వాసన వస్తుంది అనమాట దాంట్లో నుంచి. ఎప్పుడైతే రప్చర్ అయిపోతుందో, ఓపెన్ అయిపోతుందో, లోపల నుంచి బ్లడ్ రావడం, పస్ రావడం, పెయిన్ రావడం, స్వెల్లింగ్ రావడం, ఇవన్నీ మనము ఈ గ్లాండ్లో చూస్తాం. స్వెల్లింగ్ అనేది చాలా మందికి ఉంటుంది, బట్ కొంతమందికి పెయిన్ఫుల్గా మారుతుంది ఎప్పుడైతే అది ఇన్ఫెక్ట్ అవుతుందో. నెక్స్ట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఏముంది? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే మీరు ఒక అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే మెడిసిన్, లేకపోతే ఇంగ్లీష్ డాక్టర్ అంటారు, వెస్ట్రన్ మెడిసిన్ అంటారు, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే మీ ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, ఇవన్నీ మనము కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం అన్నమాట.
ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ లేదు, కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి అంటారు. సర్జరీ చేయించుకున్న ఏమైనా లాభం ఉందా అంటే లేదు, ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుందన్నమాట. ఈ ప్లేస్లో కాకపోతే ఇంకో ప్లేస్, ఆ ప్లేస్లో కాకపోతే ఇంకో ప్లేస్, రిపీట్ అవుతూనే ఉంటుంది. సో బేసిక్గా సర్జరీ ఏం చేయలేదంటే కంప్లీట్గా క్యూర్ చేయలేదు. అదేవిధంగా టెండెన్సీ ఆఫ్ ఫార్మేషన్ అంటే మళ్ళీ మళ్ళీ ఫామ్ అయ్యే టెండెన్సీ అనేది బాడీలోంచి తీసేయలేదన్నమాట. సో ఇవన్నీ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి ఈ ట్రీట్మెంట్లో. ఇప్పుడు చూద్దాం how homeopathy ఎలా హెల్ప్ చేస్తుంది మీకు ఈ కేసులో. నెక్స్ట్ హోమియోపతి ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దాన్ని కంప్లీట్గా క్యూర్ చేస్తాం. ఏదైతే ఈ sebaceous cyst యాబ్సెస్ ఉందో కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు హోమియోపతిలో, నార్మల్ స్కిన్ అయిపోయినట్లు అయిపోతుంది. తర్వాత మళ్ళీ ప్రివెంట్ చేయొచ్చు. సో క్యూర్ చేయడమే కాదు, మళ్ళీ మళ్ళీ రాకుండా చేయడం అనేది హోమియోపతిలో పాసిబుల్ అనమాట. అది ఎలా చేద్దామనేది చూద్దాం. ఇక్కడ రిలీఫ్ అనేది అప్లికబుల్ కాదు, ఎందుకంటే నాకు వచ్చిన కేసెస్లో నాకు హండ్రెడ్ కేసెస్ వస్తే ఆల్మోస్ట్ నైంటీ నైన్ కేసెస్ కంప్లీట్గా క్యూర్ అయిపోయినాయి. ఇక్కడ రిలీఫ్ అంటే మనము డిసీజ్ని తగ్గియకుండా జస్ట్ టెంపరీ రిలీఫ్ చేయడం. కానీ ఈ కేసులో అది not applicable, just not temporary relief, కంప్లీట్గా క్యూర్ చేసే ఛాన్స్ sebaceous cyst లో చాలా ఎక్కువగా ఉంటుంది హోమియోపతిలో. ఇవన్నీ చాలా సేఫ్గా అంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము హోమియోపతిలో దాన్ని ట్రీట్ చేయొచ్చు. అదేవిధంగా ఎఫిషియెంట్గా, ఎఫిషియెంట్గా అంటే మీరు ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అన్నా తీసుకోండి, ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, అలోపతి తీసుకోండి, సిద్ధ తీసుకోండి, న్యాచురోపతి తీసుకోండి, అన్నిటికంటే ఎఫెక్టివ్గా homeopathy treatment అనేది పనిచేస్తుంది. అదే కాకుండా టైమ్లీ, చాలా క్విక్గా పనిచేస్తుంది. ఎంత క్విక్గా పనిచేస్తుంది అనేది మీకు నెక్స్ట్ స్లైడ్స్లో చూపిస్తాను. ఒక పేషెంట్ కేసు డిస్కస్ చేస్తాను కదా, ఆ పేషెంట్ కేసులో మీకు టైం లైన్స్ ఇస్తాను, డేట్స్ ఇస్తాను, ఈ డేట్లో ఇలా ఉంది, ఈ డేట్లో ఇలా ఉంది, మీకే తెలిసిపోతుంది ఎంత క్విక్గా పనిచేస్తుందని. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే క్యూర్ చేయడం ఒక్కటే కాదు, ప్రివెంట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ డిసీజ్లో. నెక్స్ట్ మనం డైరెక్ట్గా కేసుకి వెళ్దాం. ఇది ఒక కేస్, sebaceous cyst కేస్ నాకు వచ్చింది. మేల్, మగవాళ్ళు, ఆయనకు సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్. చాలా అదర్ కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి. సో అదర్ కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఒక డిసీజ్ని ట్రీట్ చేయడం కష్టం, కానీ ఈ పేషెంట్కి చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. లాంగ్ టర్మ్ చాలా రోజుల నుంచి ఈ sebaceous cyst కానీ యాబ్సెస్ కానీ ఉంది. సో అది యాబ్సెస్గా ఫామ్ అయిపోయింది. యాబ్సెస్గా ఫామ్ అయిపోయినప్పుడు చాలా సిమ్టమ్స్ ఉంటాయన్నమాట, అవన్నీ మనం చూద్దాం. ఈ పేషెంట్ పిక్ చూడండి, ఎప్పుడు వచ్చి ఫస్ట్ ఈ పేషెంట్ నా దగ్గరికి twenty five Feb twenty twenty ఫైవ్లో వచ్చాడు. వచ్చినప్పుడు ఏముంది, బాగా రెడ్నెస్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ పార్ట్ అంతా బాగా రెడ్గా ఉందా? ఓకే, నెక్స్ట్ బాగా స్వెల్లింగ్, బాగా వాచ్ పెయిన్ చూడండి, ఇదంతా చాలా వాచ్ పెయిన్, స్వెల్లింగ్ కూడా ఉంది. అదేవిధంగా పెయిన్, పెయిన్ అంటే ఏంటంటే మీరు ఏమీ చేయకున్నా కూడా బాగా నొప్పి రావడాన్ని పెయిన్ అంటారు, బాగా పెయిన్ఫుల్గా ఉంది. అదేవిధంగా టెండర్నెస్, టెండర్నెస్ అనేది ఈ పేషెంట్లో చాలా మార్కుడ్గా ఉంది. ఏంటంటే టెండర్నెస్ అంటే ఏంటంటే ఇక్కడ ఏమైనా తగిలినా ముట్టినా పెయిన్, సివియర్ పెయిన్ రావడం టెండర్నెస్ అంటారు అనమాట. దానివల్ల ఈ పేషెంట్ షర్ట్ వేసుకోలేడు, షర్ట్ తీయలేడు, టీ షర్ట్ వేసుకోలేడు, వెనకలు ఆనుకోలేడు, వెనక్కి పడుకోలేడు. ఈ పేషెంట్ వెల్లెలకలు పడుకొని చాలా రోజులు అయిపోయింది అనమాట. అంత సివియర్ కండిషన్లో ఈ పేషెంట్ నా దగ్గరికి వచ్చాడు.
నెక్స్ట్ ఏంటంటే పస్ అండ్ బ్లడ్. ఇక్కడ నుంచి కం కంటిన్యూగా పస్ రావడం, బ్లడ్ రావడం, చాలా స్మెల్ ఉండడం, పేషెంట్ ఎప్పుడు దీనిపైన ఏదైనా ఒక కవర్ పెట్టుకొని తిరగడం, అంటే ఒక బ్యాండేజ్ లాంటిది పెట్టుకొని తిరగడం, ఎవ్రీ వన్ అవర్కి టూ అవర్స్కి బ్యాండేజ్ చేంజ్ చేయడం, సో ఇవన్నీ ఉండేవన్నమాట. సో అంత కండిషన్లో ఉండేవాడు పేషెంట్ ఎప్పుడు twenty five Feb twenty twenty five. ఈ రోజు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఈ రోజు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ అనేది March twenty six March twenty twenty five, exact one month తర్వాత. ఇది చూడండి, ఇది పిక్చరు. నో రెడ్నెస్, రెడ్నెస్ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది చూడు, అక్కడ రెడ్నెస్సే లేదు. నో పెయిన్, పేషెంట్కి అసలు పెయినే లేదు, కంప్లీట్గా తగ్గిపోయింది. నో టెండర్నెస్, ఇక్కడ పట్టుకుంటే అసలు పెయిన్ ఏమీ లేదు, పేషెంట్ హ్యాపీగా పడుకుంటున్నాడు, ఆనుకుంటున్నాడు, టీ షర్ట్లు వేసుకుంటున్నాడు, షర్ట్స్ వేసుకుంటున్నాడు, ఏమీ ప్రాబ్లం రాలేదు, నో టెండర్నెస్. నెక్స్ట్ ఏంటంటే స్వెల్లింగ్ రెడ్యూస్. స్వెల్లింగ్ అనేది చూడండి, ఇంకా కొంచెం స్వెల్లింగ్ ఉంది, కంప్లీట్గా రెడ్యూస్ కాలేదు. సో బాగా తగ్గింది, బట్ స్వెల్లింగ్ అనేది ఇంకా ఉంది. Next no pus and blood. ఇక్కడ చూడండి, కొన్ని రోజుల నుంచి పస్ బ్లడ్ వచ్చేది కంప్లీట్గా స్టాప్ అయిపోయింది, పస్ బ్లడ్ కూడా కంప్లీట్గా పోయింది. ఇది ఎప్పుడు? జస్ట్ వన్ మంత్ తర్వాత. నెక్స్ట్ వన్ మంత్ తర్వాత ఇంకేం జరిగింది, ఆ పేషెంట్ మళ్ళీ ఎప్పుడు వచ్చాడంటే tenth June twenty twenty five. ఇక్కడ చూడండి, no redness, no pain, no tenderness, no swelling, no pus and blood, ఏమీ లేదు, రెడ్నెస్ లేదు, టెండర్నెస్ లేదు, స్వెల్లింగ్ లేదు, పస్ లేదు, బ్లడ్ లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఒక చిన్న స్కార్ లాగా ఫామ్ అయింది, అంటే ఘాట్ అంటారు కదా, సో ఆ ఘాట్ లాగా ఫామ్ అయింది అనమాట. అది తప్ప ఇంకా పేషెంట్కి ఏం సిమ్టమ్స్ లేవు. ఇదేంటి within two months, two మంత్స్లో పేషెంట్కి కంప్లీట్గా తగ్గిపోయింది అనమాట. అంత క్విక్గా హోమియోపతి పనిచేస్తుంది. నెక్స్ట్ ఈ పేషెంట్ ఏం చేయాలి? సో క్యూర్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలి. ఈ డిసీజ్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ ప్లేస్లో రావచ్చు, వేరే ప్లేస్లో రావచ్చు, లేకపోతే ఇంకో ఫామ్లో యాబ్సెస్ రావచ్చు. ఈ టెండెన్సీని తీసేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది హోమియోపతిలో ప్రివెంట్ చేయడం ఎలా? చాలా ఈజీగా ప్రివెంట్ చేయొచ్చు. ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే మనకు హోమియోపతిలో ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటాం, లేకపోతే ఇంటర్ కరెంట్ రెమెడీస్ అంటాం. These are the different protocols. అవి ఏంటని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇవేంటంటే మీ డిసీజ్ క్యూర్ అయిపోయిన తర్వాత ఎగ్జిక్యూట్ చేసే ప్రోటోకాల్. ఇవి చేస్తే ఏమవుతుందంటే ఈ డిసీజ్ మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా తగ్గిపోతుంది అనమాట. నా దగ్గర కొంతమంది పేషెంట్స్ వస్తారు, సార్ టెన్ ఇయర్స్ తర్వాత మీ దగ్గరకు వచ్చాము, మళ్ళీ సిస్ట్ వచ్చింది అంటారు. ఇదేంటంటే పదేళ్ల ముందు ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ చేసింటారు, ఇది ఎగ్జిక్యూట్ చేయడం వల్ల మళ్ళీ టెన్ ఇయర్స్ రాలేదు. ఇక్కడ చెప్పడం ఏంటంటే ఒక్కసారి ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, constitutional treatment or preventive treatment ఇచ్చిన తర్వాత వచ్చే ఛాన్స్ చాలా తగ్గిపోతుంది. చాలామందికి రాదు, మేబీ హండ్రెడ్లో ఎయిటీ మందికి రాదు, ట్వంటీ మందికి మేబీ టెన్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫ్యూచర్లో రికర్ అవుతుంది అనమాట. So but eighty percent of the పీపుల్కి కంప్లీట్గా రాకుండా తగ్గిపోతుంది. ఇదే కాదు, ఎక్కడ బాడీలో వేరే దగ్గర ఏదన్నా యాబ్సెస్ ఫార్మేషన్ టెండెన్సీ ఉంటే అది కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ what next అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటంటే స్కార్ అనేది, స్కార్ అంటే ఘాటు ఉంది కదా, అది కూడా స్లోగా వానిష్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ పోకపోవచ్చు, but ninety five percent ninety eight percent మనకు ఈ ప్రివెంటివ్ ట్రీట్మెంట్లోనే అది కూడా తగ్గిపోతుంది అనమాట. ఎస్పెషల్లీ ఇది ఆడవాళ్ళు చాలా కన్సర్న్డ్ ఉంటారు దీంతో, ఏదైతే ఆ స్కార్ ఉందో.
ఈ ప్రివెంటివ్ ట్రీట్మెంట్లో మనం ఆ స్కార్ను తగ్గించడానికి కూడా హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, ఆ మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తాం అన్నమాట. నెక్స్ట్, మీకు కన్నా sebaceous cyst ఉన్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి sebaceous cyst ఉంటే టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి online treatment, in person treatment. Online treatment అంటే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మాతో ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ మాట్లాడచ్చు. ఆడియో కాల్ మాట్లాడినప్పుడు ఫోటో షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి, వీడియో కాల్తో మాట్లాడి డైరెక్ట్గా చూపియండి. మీరు లోకల్గా ఏదన్నా అల్ట్రాసౌండ్ చేయించుకున్నా, వేరే బ్లడ్ టెస్టులు చేయించినా మాకు పంపించండి. ఇంకేమైనా టెస్టులు అవసరమైతే మేము మీకు చెప్తాం, మీరు లోకల్గా చేసుకొని పంపించచ్చు. ఒక్కసారి మీ కేసు అంతా తీసుకొని అనలైజ్ చేసిన తర్వాత మీ ఇంటికి మెడిసిన్ పంపించడానికి మీరు ఇండియాలో ఉంటే త్రీ డేస్ పడుతుంది, యూఎస్లో ఉంటే four business days or working days పడుతుంది, లేదు వేరే ఏ కంట్రీ అయినా ఎక్సెప్ట్ పాకిస్తాన్ మనకు ఫైవ్ బిజినెస్ డేస్ అనేది పడుతుంది అనమాట. నెక్స్ట్, మీరు హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి, మీ డాక్టర్ని కలవాలి అనుకుంటే మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదో ఎంక్వైరీ చేసి సో అక్కడికి వచ్చి డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. నెక్స్ట్, ఎలా కాంటాక్ట్ కావాలి? కాల్ చేయండి, WhatsApp చేయండి. ప్లస్ నైన్ వన్ ఇది country code, seven double nine seven one nought one three nought three call or WhatsApp, or మీరు website W W dot F I D I C V S dot com Fidicus dot కామ్లో appointment అనేది తీసుకోవచ్చు. మీకు ఏమొస్తుంది, పేషెంట్స్కి ఏమొస్తుంది ఫిడికస్ హోమియోపతి నుంచి అంటే త్రీ ఇంపార్టెంట్ థింగ్స్. ఒకటి doctors, treatment, infrastructure. Doctors are highly passionate, qualified, knowledgeable, experienced, compassionate and competent. Doctors అనే కాదు, మా దగ్గర ఉన్న నర్సెస్ కానీ లేకపోతే ఫార్మసిస్ట్ కానీ highly qualified. Okay, and coming to the treatment. ట్రీట్మెంట్లో మేము బెస్ట్ మెడిసిన్స్ వాడతాం, బెస్ట్ ఇన్ సెగ్మెంట్. ప్రపంచంలో ఎవరైతే బెస్ట్ మెడిసిన్ తయారు చేస్తారో హోమియోపతిలో వాళ్ళ దగ్గర నుంచి మెడిసిన్ తీసుకుంటాం. డాక్టర్ క్వాలిటీ కాదు, వాడే మెడిసిన్ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. డాక్టర్ ఎంత బాగున్నా లేకపోతే ట్రీట్మెంట్ ఎంత బాగా చేసినా మెడిసిన్ హై క్వాలిటీ వాడకపోతే మనకు అంత డిజైర్డ్ రిజల్ట్స్, ఇంత సక్సెస్ఫుల్ రిజల్ట్స్ అనేవి ఉండవు అనమాట. Next coming to infrastructure. మేము లేటెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూజ్ చేస్తాం, లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తాం. దాంతోపాటు హోమియోపతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ట్రీట్మెంట్ చేసే ఫస్ట్ హోమియోపతి క్లినిక్ మాది, ఓన్లీ హోమియోపతి క్లినిక్ మాది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేసి ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. Why Fidicus homeopathy? మీకు చాలా హోమియోపతి డాక్టర్లు ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, homeopathy corporate hospitals. Why Fidicus homeopathy? At Fidicus homeopathy you have the highest chance of health, okay, highest success compare to any other treatment or any other homeopathy doctor. మనకు sebaceous cyst are sebaceous యాబ్సెస్లో highest success rate Fidicus హోమియోపతికి ఉంది. అంతేకాకుండా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే మీకు ఈ డిసీజ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం, బ్లాక్ అండ్ వైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. డెసిషన్ మీదే, తీసుకోవాలా వద్దా అనేది. బట్ మీరు తీసుకోకుంటే మాకు ప్రాబ్లం అవుతుంది అనేది లేకుండా డెసిషన్ అనేది మీ చేతిలోనే ఉంటుంది అనేది. Next personal care. మేము టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం కానీ పేషెంట్తో డీలింగ్లో ఏం టెక్నాలజీ ఉండదన్నమాట. కంప్లీట్గా మ్యాన్ టు మ్యాన్. సో ఆ పర్సనల్ కేర్ అనేది ఉంటుంది. మా డాక్టర్ మిమ్మల్ని కంప్లీట్గా ఐడెంటిఫై చేస్తారు, మా స్టాఫ్ కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేసి, సో పర్సనల్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ కేర్లో. అది ఫిడికస్ హోమియోపతి మీకు ఇస్తుంది అనమాట. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best for you.
యా ఈ ప్రజెంటేషన్లో మీరు కంప్లీట్గా చూశారు Sebaceous cyst అనేది హోమియోపతితో ఎలా క్యూర్ అవుతుందని. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ లవ్డ్ వన్స్కి కానీ ఎవరికైనా sebaceous cyst ఉంటే వీడియో షేర్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.